God of masses Nandamuri Balakrishna, sensational director Boyapati Sreenu combination లో వచ్చిన Akhanda 2 Thandavam చిత్రం భారీ అంచనాలతో రిలీజ్ అయి బాక్స్ ఆఫీస్ వద్ద చతికిల పడింది. తొలి ఆట తర్వాత మిక్స్డ్ టాక్ సొంతం చేసుకున్న ఈ సినిమా ఆ తర్వాత పూర్తిగా నెగటివ్ జోన్ లోకి జారుకోవడంతో వసూళ్ల పరంగా పేలవమైన ప్రదర్శన కొనసాగించింది. అయితే తొలి వారంలో తీవ్ర తడబాటుకు గురైన ఈ సినిమా అంతంత మాత్రంగానే కలెక్షన్లను వసూలు చేసింది. అయితే చివరకు Akhanda 2 చిత్రం డిజాస్టర్ వైపు అడుగులేస్తుందనే విషయంపై ట్రేడ్ వర్గాలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో బాలకృష్ణ మాత్రం తన 50 ఏళ్ల కెరీర్ లో ఓ మైలురాయిని అధిగమించారు. ఆ Balayya సాధించిన ఘనత, అఖండ నాసిరకమైన ప్రదర్శన వివరాల్లోకి వెళ్తే అఖండ చిత్రం భారీ విజయం సాధించడంతో Akhanda 2 cinema theatrical business పై భారీ అంచనాలు పేరుకుపోయాయి. దాంతో ఈ సినిమా బిజినెస్ భారీగా జరిగింది. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో కర్ణాటక, తమిళనాడు, మలయాళం, హిందీ భాషలు అలాగే ఓవర్సీస్ మార్కెట్ తో కలిపి ఈ సినిమా 103 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ ను నమోదు చేసుకుంది. ఈ సినిమా 105 కోట్ల రూపాయల షేర్, 210 కోట్ల రూపాయల గ్రాస్ టార్గెట్ గా బాక్స్ ఆఫీస్ జర్నీని మొదలుపెట్టింది. బాలకృష్ణ కెరీర్ లో తొలి పాన్ ఇండియా సినిమాగా రూపొందిన Akhanda 2 చిత్రం కర్ణాటకలో 10 కోట్ల రూపాయలు, తమిళనాడులో 5 కోట్ల రూపాయలు, మలయాళంలో 25 లక్షల రూపాయలు, హిందీలో 2 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసింది. ఈ చిత్రం తెలుగేతర రాష్ట్రాల్లో 17.25 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసింది. తొలి వారం ముగిసే సమయానికే థియేట్రికల్ రన్ ముగించుకుంది. ఇక ఆంధ్ర, నైజాం ప్రాంతాల కలెక్షన్ల విషయానికొస్తే ఈ సినిమా గత 9 రోజుల్లో 80 కోట్లకు పైగా గ్రాస్, 51 కోట్ల రూపాయల నెట్ వసూళ్లను రాబట్టింది. నైజాంలో 17 కోట్ల రూపాయలు, ఆంధ్రాలో 34 కోట్ల రూపాయలు వసూలు చేసింది. దాంతో ఇప్పటి వరకు ఈ సినిమా అన్ని ప్రాంతాల్లో 60% మేర రికవరీ సాధించిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ల విషయానికి వస్తే ఓవర్సీస్ లో 10 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసింది. దాంతో ఈ సినిమా మొత్తంగా 62 కోట్ల రూపాయల నెట్, 105 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను సాధించింది. ఈ సినిమా ఇంకా 43 కోట్ల రూపాయల నెట్, 105 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టాల్సి ఉందని ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి. అయితే Akhanda 2 మొత్తంగా భారీ నష్టాలతో ముగిసే అవకాశం ఉంది. కానీ బాలకృష్ణ తన 50 ఏళ్ల కెరియర్లో తొలిసారి 100 కోట్ల మైలురాయిని దాటారు అని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. డిజాస్టర్ టాక్ తో కూడా Balayya 100 కోట్ల గ్రాస్ సాధించడంపై అభిమానులు ఆనందంలో మునిగిపోతున్నారు.